Navata టీవీకి స్వాగతం.
సమాజ సేవల్లో భాగ్యం పంచుకున్నప్పుడే మనిషి జీవితానికి సార్థకత చేకూరుతుందని అన్నారు. మాటల ప్రేరణతో తలపంటి బుజ్జి 13 సంవత్సరాలుగా తన స్వగ్రామం నెల్లిపూడి గ్రామంలో గల నిరుపేద కుటుంబాలకు, వృద్ధులకు, మహిళలకు వారి కష్టాలను గుర్తించి వారికి నిత్యావసర సరుకులు, దుప్పట్లు, చీరలు, ఆర్థిక సహకారం అందించి పలు కుటుంబాలకు అండగా నిలుస్తున్నారు తలపంటి బుజ్జి. సేవా కార్యక్రమాలతో పాటు ప్రజల కష్టసుఖాల్లో పాలుపంచుకోవడం చూసి జనసేన పార్టీ శంఖవరం మండల ఉపాధ్యక్షుడిగా పదవి కట్టబెట్టింది. క్రిస్మస్ సందర్భంగా బుజ్జి శనివారం రాత్రి నెల్లిపూడి గ్రామంలో గల నిరుపేద మహిళలకు సుమారు 200 మందికి చీరలు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా జనసేన కార్యదర్శి జ్యోతుల శ్రీనివాస్, దాసం శేషారావు, కర్ణం సుబ్రహ్మణ్యం, గాబు సుభాష్, మేకల కృష్ణ, గొర్ల నాగేశ్వరరావు, నియోజకవర్గ నేతలు, మండల స్థాయి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు, గ్రామస్తులు బుజ్జిని అభినందించారు. వచ్చే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గ్రామం నుంచి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడతానని, ఎన్నికల్లో తనను ఆదరించి గెలిపిస్తే అందుబాటులో ఉండి ప్రజాసేవతో పాటు గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఇప్పటికై బుజ్జి తీసుకున్న నిర్ణయాన్ని పార్టీ నేతలతో పాటు అభిమానుల నుండి మద్దతు లభించింది.
శంఖవరం మండల జనసేన పార్టీ క్రైస్తవ మహాపర్వదినాలలో మీ అందరికీ కూడా వస్త్రాలని ఆయన ఇచ్చుచున్నాడు. అటువంటి యందు నేనెప్పుడూ దయకలిగి ఉందునని ప్రభువు బోధనలు తెలియజేస్తున్నాయి. ఆ యొక్క బోధనను అనుసరించే బుజ్జి తనుకున్న దాంట్లో తను పుడుతూ కోటీశ్వరుడు కాదు, పుడుతూ అనేక ఆస్తులు కలిగి ఉన్న వ్యక్తి కాదు. తను సంపాదించిన కొంతలో కొంతని పేద బడుగు బలహీన వర్గాల కోసం ఖర్చు పెడుతున్నాడు. నిస్వార్థంగా తను వాట్సాప్లో చూస్తుంటాను. తను నిజంగా ఎవరైతే బాధలో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో అటువంటి వ్యక్తులకు సహాయాన్ని అందిస్తూ ఉంటాడు. అన్నీ ఉన్న వ్యక్తులకు మనం ఏమిచ్చినా నిండుబాటు కాదు. పేదవారికి మనం తగిన సహాయం చేస్తే అదే చాలా ఎక్కువ సహాయం. చాలా కింద స్థాయిలో, చిన్న స్థాయిలో చేస్తున్నటువంటి పనులను మీరు చూడండి ఒకసారి. ఇది వ్యాపారం కాదు. తను సామాజిక అందరూ కూడా ప్రోత్సహించి మీ మనస్సులు యందు నిగ్నం చేసుకుని ప్రార్థనా కాలమందు ఆ యొక్క జీవుడైనటువంటి తలపంటి బుజ్జికి మంచి జరగాలని ప్రభువుని ప్రార్థిస్తారని సభాముఖంగా. కాబట్టి సంఘ సభ్యులు, సంఘ పెద్దలు, సంఘ కాపరి కూడా పూలమాలాంకితం చేసి సన్మానించి, చంద్రుడికి ఒక నూలు పోగు అన్నట్టు ఇతను చేస్తున్న సహాయానికి మీ యొక్క
ఇక్కడ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే పలానా దిక్కున ఎవరికైనా ఆపద ఉందంటే నేను ఆ ఆపదలో ముందుగా ఉండడం నాకు ఫస్ట్ నుంచి అలవాటు. అలాగే నేను సేవా కార్యక్రమంలో ఎక్కువగా పాల్గొనడం అంటే నాకు ఇష్టం. జీసస్ ఎలాగైతే ఎక్కడ తగ్గుంటే నేను అక్కడే ఉంటానని అంటారో, నేను అలాగే ప్రతి దిక్కున ఎక్కడన్నా ఎవరి దగ్గర నాకంట చిన్నోళ్ళ పెద్దోళ్ళ అనేసి ఉండదు. ఎవరి దగ్గరన్నా నేను తగ్గి ఉండడమే ఎక్కువ నాకు ఇష్టం. ఎక్కడ తగ్గాలనేదే అక్కడ తగ్గగల అని నేను ఉంటాను. ఎక్కడ అయితే బాగుంటుంది అన్నదే నా ఆలోచన. మీ అందరూ ఆ యేసుప్రభుని ఎలాగైతే ఆరాధిస్తారో, ప్రార్థిస్తారో, ఆ ఆశీస్సులు మీకు కావాలని ఆ ప్రభుని ఎలా కోరుకుంటున్నారో ఆ ఆశీస్సులన్నీ కూడా నాకు కలిగించాలని, మీరు నా తరపు నాకు కూడా కలగాలని కోరుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను.
నా జాన్ ప్రకాష్ గారు ఏర్పాటు చేసినటువంటి క్రిస్మస్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన జనసేన పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు, చాలా పవిత్రమైనటువంటి రోజు ఇది. ఒక త్యాగానికి ప్రతీక అయినటువంటి రోజు. ప్రపంచంలో ఎక్కువ దేశాల్లో ఎక్కువ ప్రజలు జరుపుకునేటటువంటి పండగ ఏదైనా ఉందంటే అది క్రిస్మస్ మాత్రమే. ముఖ్యంగా క్రైస్ట్ మాస్ అనే రెండు పదాల నుంచి ఏర్పడినటువంటి ఈ క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం అనే అర్థం.
ముఖ్యంగా క్రిస్మస్ అంటే అది పేదవాళ్ళ పండగ, డబ్బున్న వాళ్ళ పండగ అనే ఆలోచన, ఒక అనుమానం పేద ప్రజలందరిలో మనసులో కూడా వస్తూ ఉంటారు. ఇలా పిండి వంటలు, ఇలా రకరకాల ఖర్చులతో కూడుకున్నటువంటిది కాబట్టి పేదవాళ్ళు ఆ పండగ జరుపుకోవడం కొద్దిగా కష్టతరం అవుతుంది. కాబట్టి ఇది పేదవాళ్ళదా గొప్పవాళ్ళదా అనేటువంటి ఒక భావన మీ అందరిలో కూడా కలగడం సహజంగా ఉంటుంది. అసలు యేసుక్రీస్తు ఈ భూమి మీదకి రావడం అనేది ఎందుకు జరిగింది? కోసమే ఆయన ఈ లోకానికి రావడం జరిగింది. అంటే ఆయన వచ్చింది పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఎవరైతే ఇబ్బందులు పడుతూ మనశ్శాంతి లేకుండా జీవిస్తున్నారో అటువంటి వ్యక్తులను వారికి ఒక మంచి జీవితాన్ని కల్పించి వారిని ముక్తిని ప్రసాదించాలనేదే ఆయన యొక్క ఉద్దేశం. అసలు దేవుని దృష్టిలో పేదవాళ్ళు అంటే డబ్బు లేని వాళ్ళు కాదు. డబ్బు లేని వాళ్ళు దేవుని దృష్టిలో పేదవాళ్ళు కాదు. కానీ భౌతికంగా భూమి మీదకి రావడం అనేది అలాంటి వ్యక్తులను మార్చి సమాజాన్ని ఒక మంచి మార్గంలో నడిపించాలనేదే ఆయన ఒక ఉద్దేశం. వారి యొక్క అహంభావాన్ని తొలగించుకొని సాటి మనిషిని గౌరవించే విధంగా తయారు చేసి వారందరికీ కూడా ముక్తిని ప్రసాదించి సమాజాన్ని ఒక గొప్ప మార్గం దేవుడు మనకు అండగా ఉంటాడు. అలాంటి లక్షణాలు కలిగినటువంటి మన తలపంటి బుజ్జిని కూడా మీరందరూ కూడా మీ ప్రార్థనలో పెట్టి ఆయన ఆశీర్వదించి రాబోయే కాలంలో బుజ్జిలాంటి వ్యక్తులను మీరు ప్రోత్సహిస్తే మన గ్రామాల అభివృద్ధికి, మన మండల అభివృద్ధికి
కార్యక్రమం ఏర్పాటు చేసిన మన పాస్టర్ గారు జాన్ ప్రకాష్ గారికి, అదేవిధంగా నెల్లిపూడి గ్రామ గ్రామస్తులకు, ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించిన శంఖవరం మండల జనసేన పార్టీ ఉపాధ్యక్షులు తలపంటి బుజ్జి గారికి ముందుగా ఇస్తాము. యేసు మనకి నేర్పింది ఏంటంటే ఎదుటి వారిని ప్రేమించడం.
Please do like, share, subscribe.